జంక్ ఫుడ్ కూడా వృద్ధాప్య ఛాయలను పెరగటానికి కారణమవుతాయని నిపుణులు చెప్తుంటారు. ఆహారం విషయంలో మనం చేసే కొన్ని తప్పులు మనలో త్వరగా వృద్ధాప్య ఛాయలు రావటానికి కారణంగా మారతాయి. ముఖ్యంగా ఆయిల్ ఎక్కువగా ఉండే ఫుడ్కు దూరంగా ఉండాలని చెప్తుంటారు. అందుకే తీసుకునే ఆహారం విషయంలో కొన్ని నిబంధనలు పాటిస్తే వృద్ధాప్యం త్వరగా దరి చేరదంటారు. సరిపడ్డా నీటితో పాటు ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవటం వల్ల వయసు పెరిగే కొద్దీ చర్మంపై వచ్చే ముడతలు, మొటిమలు వంటి సమస్యలకు చెక్ పెట్టొచ్చని నిపుణులు చెప్తున్నారు. చర్మ సౌందర్యం కోసం చాలామంది ఖరీదైన ఉత్పత్తులు ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి ఎండ నుంచి శరీరాన్ని రక్షిస్తాయి, చర్మ సౌందర్యాన్ని పెంపొందిస్తాయి. అయితే వీటి వల్ల కొన్ని సందర్భాల్లో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. అవకాడోను నిత్యం ఆహారంలో భాగం చేసుకుంటే చర్మం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. అవకాడోలో కొవ్వు ఆమ్లాలు, విటమిన్ ఏ, బిఈలతో పాటు ఫైబర్, ఖనిజాలు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మ, జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచటంలో ఎంతో ఉపయోగపడతాయి. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ వృద్ధాప్య ఛాయలను దరిచేరకుండా ఉంచటంలో బాగా పనిచేస్తాయి. అంతేకాకుండా ఇందులోని విటమిన్లు, మినరల్స్ అనేక వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తాయి. క్యాన్సర్, మధుమేహం, అజీర్ణం వంటి వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు అసమతుల్యత ఉన్నప్పటికీ ఈ పండు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది రక్తంలో చక్కెరను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఈ విషయాలు కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయోగించే ముందు మీ వైద్యులను సంప్రదించడం మంచిది.